ఆరోగ్యమే మహాభాగ్యమని, అనారోగ్య స్థితిలో ఉన్న వారికి అక్కున చేర్చుకోవడం సామాజిక బాధ్యత అని పలువురు పేర్కొన్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో యాంటిక్ లైన్స్ కాలనీ మంజు అబకాస్ నిర్వాహకులు మంజుల సౌజన్యంతో కిడ్నీ డయాలసిస్ పేషెంట్లకు నిత్యావసర సరుకులను పాకెట్ మనీ అందించారు. మంజుల సేవ నిరతిని కొనియాడారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ మగువ బాధ్యులు డాక్టర్ లక్ష్మీ వాణి, గాలి సునీత, అక్షయపాత్ర స్వచ్ఛంద సేవ సంస్థ అక్షయపాత్ర స్వచ్ఛంద సేవా సంఘం వ్యవస్థాపకులు ముద్దసాని సంధ్యారెడ్డి, జ్యోతి గాంధీ ఫౌండేషన్ బైరి మానస తదితరులు పాల్గొని మాట్లాడారు.
అటు చూడండి అందరూ ఫోటో తీసు మంచిగా. నమస్కారం. ఈ కార్యక్రమంలోకి స్వాగతం పలుకుతూ ఇదొక చెప్పాలంటే సేవా కార్యక్రమం అనే బదులు బాధతప్త హృదయంతో నిర్వహించినటువంటి కార్యక్రమమే ఈ కార్యక్రమం. వాస్తవానికి ఇటువంటి పరిస్థితి ఎవరికి రావద్దు, కార్యక్రమం మీ అంటే మీకు రావద్దు. మరి ఏంటంటే మృత్యుతో పోరాడేటువంటి వ్యక్తులు వాళ్ళ మధ్య మనం ఉన్నాం ఈరోజు. అంటే నేను మా దస్తగిరిని చూస్తూ ఉంటాను, ఆయన రోజు ఆవేదన పడుతూ ఉంటాడు, అంటే ఎదురు చూస్తూ ఉంటారు, మరణం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అంటే అటువంటి పరిస్థితి అన్న డయాలసిస్ సంపాదిస్తున్నామంటే ఇంకా సంపాదించాలనే ఆలోచన ఉంటుంది. ఒక రూపాయి వచ్చిందంటే ఆ రూపాయికి తోడు, అంటే అది మానవ సహజం నైజం. అంటే ఒకవేళ పోగొట్టుకోవాలనుకున్నా కూడా దానికి తగ్గట్టు రావాలన్నట్టు ఆలోచన ఉంటుంది. లేకపోతే ఒక రూపాయి నేను పెడుతున్నట్టు దానికి ప్రయోజనం ఉండాలని చూస్తూ ఉంటారు. అదే ఈ గోదావరిఖని సమాజంలో అట్లాంటి వాళ్ళు చాలా తక్కువ మంది. ఇక్కడ ఉన్న వాళ్ళమే మేము కొంత ఒక రకంగా చెప్పాలంటే మేము ఖర్చు చేసి అంటే ఏదైనా సేవ చేయాలి, ఎవరైతే బాధలో ఉంటారో, ఎవరైతే కన్నీరుతో ఉంటారో, ఎవరైతే కష్టంలో ఉంటారో వాళ్ళని ఆదుకోవాలనేటువంటి ఒక తపన ఉన్నటువంటి వ్యక్తులను ఈరోజు పిలవడం జరిగింది. మరి ఆ ముఖ్యమైన వ్యక్తి పరిచయం ఎందుకు చేయాలంటే, నేను వారు వాస్తవానికి ఒక అధికారి సతీమణి, ఆ ఒక ఇంట్లో ఉండాలి, ఇంట్లో ఉండి తము తన కుటుంబం తాను అని అనుకోకుండా పది మందికి సేవ చేయాలి. ఆ సేవ అనేది పది మందికి ఉపయోగపడాలి. మరి సేవ చేయాలంటే భర్త ఇచ్చేటువంటి ఆదాయంలో నుండి ఖర్చు చేయడం, లేదా తల్లిదండ్రులు ఇచ్చేటువంటి ఆస్తి నుండి ఖర్చు చేయడం కాదు. నేను సంపాదించాలి, నేను సంపాదించి నా సంపాదన.
అని అండా దండా ఉండి మమ్మల్ని ముందుకు నడిపించిన మా గాంధీ అన్న. ఎందుకంటే కర్త కర్మ క్రియ మొత్తం మా గాంధీ అన్ననే. ఎందుకంటే ఏది మంచి చెయ్యాలి అనుకుంటే నేనున్నాను పదా మీకెందుకు అనేసి మమ్మల్ని ప్రతి ఒక్క అడుగు చేయి పట్టి ఎప్పిస్తున్న గాంధీ అన్నకి నిజంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఏది తెలవకపోయినా సరే నేనున్నాను, మనం చేద్దామమ్మా, ఎందుకు చెయ్యొద్దు, నేను రానన్నా మీరు ఇచ్చేసేయండి, నేను వద్దు అంటే లేదమ్మా ఒక వస్తూ ఉంటే మిగతా వాళ్ళు చూసైనా ఇంకా ముందుకు వస్తారు అనే మంచి ఒక చిన్న హోప్తో ముందుకు వస్తున్నాం. ఆ హోప్ ఇంకా ఆల్రెడీ పుట్టి పెరిగి చేసిన గాంధీ అన్న ఈ ఊర్లో మొత్తం చాలా మందికి తెలియని వారు కాదు, సుపరిచితులు. అయినా సరే ప్రతి కార్యక్రమాన్ని కార్నర్ నుంచి అందరినీ తీసుకొచ్చి ఒక తాటి మీదకి తీసుకొస్తున్నారు. అలాంటి కార్యక్రమాలు మనమందరం మంచిగా చేయాలని ఆశ ఆశిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి మేడమ్స్ అందరూ మాట్లాడారు, టైం కూడా లేదు, పాపం ఎండ వస్తుంది.
ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గాంధీ ఫౌండేషన్ గాంధీ సార్కి, అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న మంజుల గారికి, సంధ్య గారికి, మానస గారికి, లక్ష్మీవాణి మేడం గారికి అందరికీ ధన్యవాదాలు. ఇంకా చెప్పాలంటే నిజంగా అంటే సార్ అందరి గురించి చెప్పారు, కానీ అసలు ఇది ఈ ఇక్కడ ఈ ప్రో ఇలాంటి ఉంటున్నాయి అని వెలికి తీసేదే మన గాంధీ సార్. నిజంగానే మేము అంటా ఉంటాము, మాకు గోదావరిఖని గాంధీ సార్ మీరు గాడ్ ఫాదరు. మమ్మల్ని కూడా అందరినీ అంటే మేము ఒక సేవలు చేస్తూ ఉంటాము, నిజంగా మమ్మల్ని అందరినీ గుర్తించడం కానీ మాకు వెనకల నుంచి ఏదైనా ఇప్పుడు ఒక చిన్న డౌట్ వచ్చినా ఇది ఎలా చేద్దామనే మార్గదర్శకులు మాకైతే ఒక ఆత్మీయ అంటే ఇంకా దాన్ని అన్ని రకాలుగా ఎన్ని పాత్రలు అంటే ఒక లేడీస్కి అయితే మేము అట్లే ఫీల్ అవుతాము, తండ్రిగా కావచ్చు, బ్రదర్ కావచ్చు, స్నేహితులుగా అన్ని రకాలుగా కూడా సారు ఏదన్నా ఒకటి చిన్న డౌట్ వచ్చినా లేదంటే ఒక ఇబ్బంది వచ్చినా పంచుకునే అంత గొప్ప వ్యక్తి మాకే. అంటే మీలాంటి వాళ్ళకే కాదు, మాలాంటి సమాజం సేవ చేసే వాళ్ళకి కావచ్చు, సమాజంలో ఒక స్త్రీలు మేమంటూ ఒక ముందడిగే మాకు కూడా ఒక మంచి ధైర్యము. ఆ వారికి కూడా నేను ఈ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజు ఇలాంటి అంటే సార్ అన్నట్టు ఒక హౌస్ వైఫ్ గా కూడా ఉంటూ అంటే తన సంపాదించిన దాంట్లో మామూలుగా ఏముంది ఏదో ఒకటి టార్గెట్ చేసుకుంటారు లేడీస్ అంటే, అట్లా కాకుండా హెల్పింగ్ చేయాలని నిర్ణయం తీసుకోవడం మంజుల గారికి కూడా ధన్యవాదాలు. మీ అందరికీ కూడా చక్కగా అంటే ఉన్నంత ఏదున్నా కూడా మనం సార్ అన్నట్టు మనోధైర్యం అనేది చాలా అవసరం. ఆ మనోధైర్యంతోనే బాగున్న వాళ్ళమైనా బాగలేకున్న వాళ్ళమైనా కూడా అలానే ముందుకెళ్ళాలి. ఈ అవకాశం ఇచ్చిన గాంధీ సార్కి అలాగే మంజుల మేడంకి ధన్యవాదాలు మీకు అందరికీ కూడా.
జ్యోతి గాంధీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో డయాలసిస్ పేషెంట్స్కి నిత్యావసర సరుకులు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మంజుల గారికి, అలాగే ఈ కార్యక్రమాల.